మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి విమర్శలు తప్ప ప్రజా ప్రయోజనాలు అక్కరలేదని Vizianagaram MP Kalisetti Appalanaidu విమర్శించారు. మీడియా సమావేశాలు నిర్వహిస్తున్న వైఎస్ జగన్ ప్రజా ప్రయోజనాల గురించి మాట్లాడకుండా ముఖ్యమంత్రిపై విమర్శలకే పరిమితం అవుతున్నారన్నారు. విమర్శలు మినహా చెప్పిందేమీ లేదని అప్పలనాయుడు అన్నారు.
ఒక ప్రేమ తీసేది.
నాగేశ్వరరావు గారు లేపమన్నారు.
ఓకే,
ప్రకాష్ రెడీయా?
అందరికీ ఇంకా జగన్మోహన్ రెడ్డి మన ప్రెస్ మీట్ మనం చూసాం. 4 గోడల మధ్యలో నలుగురు జర్నలిస్టులతో 4 గంటలు ఆయన ప్రెస్ మీట్ ప్రస్తావించే విషయాన్ని ఒకసారి మనం మాట్లాడుకోవాలి. ప్రజానీకం తెలియాలి. ప్రజానీకం తెలియకంట కాదు, తెలిసేవారు ప్రతిపక్షం కంట 11 సీట్లు పరిమితం చేశారు. అయితే కొన్ని విషయాలు కూడా 100 అబద్ధాలు, ఒక అబద్ధాన్ని 100 సార్లు మాట్లాడినా అది నిజం చేయడానికి ప్రయత్నం చేస్తున్న విషయాన్ని కూడా ప్రస్తావన చేసుకోవాలి. నెయ్యి కల్తీ లడ్డు కల్తీ నెయ్యిని తయారు చేసి లడ్డూని తయారు చేసే సందర్భాలు చూస్తే అది చాలా చిన్న కేసు, అది పెద్ద కోసం మాట్లాడొద్దని చెప్పేసి ఆయన మాట్లాడాడు. నిన్న మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్లుగా బాబాయ్ హత్య కేసుని సొంత బాబాయ్నే చంపి చిన్న చిన్న విషయం అది అనే సందర్భాల నుంచి ఇది చిన్నగా కనిపిస్తుంది దానికి. అలాగే ప్రతి సందర్భంలో కూడా ఆయన మాట్లాడే తీరు మనం చూసాం. 4 గంటలు 4 గంటలు కూర్చుని ప్రెస్ మీట్ కూడా నలుగురికి ప్రజలకు ఉపయోగపడే ఒక సంస్కారమైన మాట కానీ, లేకపోతే ప్రజా ప్రయోజనంగా సంబంధించిన మాట కానీ, లేదా ప్రభుత్వానికి మంచిగా సూచించే మాట కానీ అందులో లేదు. అంత వ్యక్తిగతంగా విమర్శలు, వ్యక్తిగతమైన ఆవేశాలు, ప్రజలను మభ్యపెట్టే మాటలు, ప్రజలు ఇబ్బంది కలిగే మాటలు, బాబు గారిని వ్యక్తిగతంగా విమర్శించే విషయాలు మనం చూసాం. ఈరోజు ప్రతి నాయకుడి మీద ఒక టార్గెట్ పెట్టుకొని మాట్లాడే తీరు మనం చూస్తున్నాం. నేను అంటున్నది, ఒక వార్డ్ నెంబర్ అయితే ఒక వార్డ్ నెంబరు ఆ వార్డు సంబంధించిన ప్రజల సమస్యల మీద ఏ రకంగా అధ్యయనం చేసి డిస్కస్ చేయాలి. ఒక సమావేశంలోకి వెళ్ళి బోర్డు మీటింగ్కి వెళ్ళి పంచాయతీ బోర్డు మీటింగ్ అయినప్పుడు ఆ సర్పంచ్ దగ్గర, సెక్రటరీ దగ్గర ఏ ప్రపోజల్ పెట్టాలి, ఎలా మాట్లాడాలి, లేకపోతే అధికారులతో ఏ రకంగా డిస్కస్ చేయాలి అనేది ఒక ఆలోచన ఉంటుంది. 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి పూర్తిగా ఈ రాష్ట్ర ప్రజలు ప్రయోజనాల కోసం కానీ, లేకపోతే నేను పార్టీకి అధ్యక్షుడనే విస్మరించి మర్చిపోయి ఆయనంతా కూడా ఒక లైన్లో వెళ్తున్న విషయం మనం చూస్తున్నాం.
బెంగళూరు ప్యాలెస్కి వెళ్తాడు, తాడేపల్లి ప్యాలెస్కి వస్తాడు తప్ప రెండో ఆలోచన అయితే లేదు. లేదనుకుంటే ఎక్కడైనా ఏదో ప్రమాదం జరిగితే శివరాజ్యం చేయడానికి సిద్ధమైపోతాడు తప్ప ప్రజలు అట్లీస్ట్ నాకు పులివెందుల ప్రజానీకం ఎమ్మెల్యే గెలిపించారు, వారి కోసమైనా సభలోకి వచ్చి అసెంబ్లీకి వెళ్ళి వారి సమస్యల మీద మాట్లాడాలి. లేదు 5 సంవత్సరాల్లో ముఖ్యమంత్రికి అవకాశం ఇచ్చారు రాష్ట్ర ప్రజానీకం, వారి కోసమైనా వెళ్ళి మాట్లాడాలని ఆలోచన లేదు. ఎప్పుడో ఆయనకి అవకాశం వస్తే బుద్ధి పుడితే ప్యాలెస్లో అక్కడ స్పెషల్ బెడ్ ఎక్కుతాడు, బెంగళూరులో ప్యాలెస్కి వస్తాడు తాడేపల్లి, 4 గోడల మధ్యలో నలుగురితో మాట్లాడి, ఎంపిక చేసిన జర్నలిస్టులతో మాట్లాడి 4 విషయాలు మాట్లాడి ఆయన మూవ్ అవుతాడు. అది కూడా ఏంటంటే